సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాసిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం, ఆదిలక్ష్మి సదా పాలయ మాం. శ్రీమాత్రే నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నుండి నేను వైభవలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నానండి. ఈరోజు 5వ వారం ఉద్యాపన చేసుకుంటాను. అయితే ఉద్యాపన రోజు మనం అమ్మవారిని ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే పసుపుతో అమ్మవారి పాదాలను ఏ విధంగా చేసుకున్నాను, అలాగే మన ఇంటికి వచ్చే ముత్తైదులకు పాద పూజ ఏ విధంగా చేసుకున్నాను, అలాగే అమ్మవారికి అభిషేకం, అలాగే అమ్మవారిని ఏ విధంగా ఆరాధన చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. నిజంగా అమ్మవారిని నమ్మి భక్తితో కొలిస్తే మన కొంగు బంగారం చేస్తుంది. ఖచ్చితంగా మనం కోరిన కోరిక నెరవేరుస్తుంది. అయితే మనం పేదరికాన్ని తొలగించి, దారిద్ర్యాన్ని తొలగించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందండి. అయితే ముందుగా ఇప్పుడు అమ్మవారి పీటను ఏ విధంగా పెట్టుకున్నానో చూపిస్తానండి. ఈ విధంగా మనం ఆవు పేడతో అలికి దానిపైన బియ్యం పిండితో అష్టదళం ముగ్గు పెట్టాలండి. మాకు దగ్గరలోనే డైలీ ఫారం ఉంది కాబట్టి అక్కడ మా వారు వెళ్ళి ఆవు పేడనైతే తెచ్చారండి. మార్గశిర మాసంలో మొదటి లక్ష్మీ గురువారం రోజు పంచగవ్య దీపాన్ని వెలిగించుకున్నాను. అలాగే ఈరోజు వైభవ లక్ష్మి వ్రతం కాబట్టి కొద్దిగా ఆవు పేడను తీసి పక్కన పెట్టానండి. ఆవు పేడతో ఈ విధంగా ఉత్తర దిక్కుగా లేదంటే తూర్పు దిక్కుగా మనం ఎక్కడైతే పీట ఏర్పాటు చేసుకుంటామో అక్కడ ఆవు పేడతో అలికి దానిపైన బియ్యం పిండితో అష్టదళం ముగ్గు పెట్టాలి. అయితే ఒకవేళ ఆవు పేడ కనుక లేకపోతే మనం పసుపుతో కానీ లేదంటే జాజుతో కానీ అలికి ఖచ్చితంగా అష్టదళం ముగ్గునైతే పెట్టాలండి. ఆ తర్వాత ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటను కూడా పసుపుతో అలికి దానిపైన అష్టదళ ముగ్గు పెట్టి ఎర్రని వస్త్రాన్ని చూపించిన విధంగా ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. అలాగే మనం కొద్దిగా బియ్యం పోసి చతురస్ర ఆకారంలో ఈ విధంగా బియ్యాన్ని పరచాలండి. ఇప్పుడు దీనిపైన మనం కలశం అయితే పెట్టాలి. అయితే ఈ బియ్యం మనం పూజ అయిన తర్వాత పక్షులకు లేదంటే ఈ బియ్యాన్ని నానపెట్టి అందులో కొద్దిగా బెల్లం కలిపి గోమాతకు తినిపించాలండి. అలా గోమాతకు ఈ బియ్యాన్ని తినిపించడం వలన ముక్కోటి దేవతలు సంతోషించి ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అయితే 2 తమలపాకులు పెట్టి దానిపైన కొద్దిగా బియ్యం పోసి ఈ బియ్యం పైన పసుపు కుంకుమ వేసి రాగి చెంబు లేదంటే వెండి చెంబును ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను అమ్మవారికి చీరలాగా కట్టిస్తున్నానండి. 4 వారాలు మామూలుగా కలశం పెట్టి పూజ చేసుకున్నాను. ఆ వీడియోస్ కూడా పెట్టానండి. ఎవరైనా చూడని వారు ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఆ తర్వాత కింద ఒక రాగి చెంబు, అందులో నీళ్లను నింపుకున్నానండి. రెండో రాగి చెంబులో కూడా అలాగే మనం నీళ్లు నింపి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చ కర్పూరము, జవ్వాది, అలాగే ఇలాచి లవంగాలు, రూపాయి నాణం, అలాగే బంగారం కాసు కనుక ఉంటే వేసుకోవాలండి. లేదంటే రాగి నాణం వేసుకోవచ్చు. తర్వాత 5 తమలపాకులు లేదంటే మామిడి ఆకులు పెట్టి కొబ్బరికాయను ఈ విధంగా పెట్టాలండి. అయితే ఇక్కడ అమ్మవారికి బ్లౌజ్ పీస్తో ఈ విధంగా చీర కట్టించానండి. అయితే వైభవ లక్ష్మీదేవికి ఎర్రని వస్త్రం అన్న, ఎర్రని గాజులన్నా, అలాగే ఎర్రని పువ్వులంటే చాలా చాలా ప్రీతి. కాబట్టి వైభవలక్ష్మి వ్రతం చేసుకునేవారు ఖచ్చితంగా ఎర్ర రంగు చీర కట్టాలి. అలాగే చేతికి కూడా ఎర్రని గాజులు ధరించాలండి. కాబట్టి ఇక్కడ అమ్మవారికి ఎర్ర బ్లౌజ్ పీస్తో ఈ విధంగా చీర కట్టించాను. అలాగే ఎర్రని గాజులు కూడా వేశానండి. అలాగే ఈరోజు అమ్మవారికి ముఖం ఈ విధంగా పెట్టానండి. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కొన్నాను ఈ ముఖాన్ని నేను ఇక్కడ ఈ విధంగా పెట్టాను. అలాగే అమ్మవారికి కొప్పుతో పాటు జడ కూడా వేశానండి. ఈ విధంగా అమ్మవారికి నా దగ్గర ఉన్న గిరుటు నగలతో ఈ విధంగా అందంగా అలంకరణ చేసుకున్నానండి. అలాగే అమ్మవారి పాదాలు కూడా చేసుకున్నానండి. అయితే పాదాలు ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు ఈ వీడియోలో పెట్టాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. లెంత్ ఎక్కువగా ఉంటే చాలామంది చూడటం లేదు కాబట్టి చూపించడం లేదండి. ఈ విధంగా మా ఇంటి వైభవలక్ష్మీదేవిని అలంకరణ అయితే చేసుకున్నానండి. ఎంత ముద్దుగా కనిపిస్తున్నారో అమ్మవారు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి. చాలా అంటే చాలా ముద్దుగా కనిపిస్తున్నారు. అయితే మనం వైభవలక్ష్మి చిత్రపటం కూడా పెట్టాలండి. అలాగే విష్ణుమూర్తి చిత్రపటం లేదంటే విగ్రహం కనుక ఉంటే పెట్టాలి. ఇక్కడ నేను విగ్రహం పెట్టానండి. ఆ తర్వాత నా దగ్గర ఉన్న పువ్వులతో ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నానండి. అలాగే అమ్మవారికి కొన్ని పండ్లు కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలాగే ఈరోజు కనీసం 5గురు ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలి కాబట్టి తాంబూలాన్ని కూడా ఈ విధంగా సర్ది పెట్టుకున్నానండి. అలాగే అమ్మవారికి పిండి వంటలు చేసి అమ్మవారికి నివేదన చేసి తర్వాత మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు భోజనం చేపియాలండి. కాబట్టి వాళ్ళ కోసం ఈ విధంగా పిండి వంటలు అయితే చేసుకున్నాను. నేను అన్ని వంటలు నేనే చేసుకోవాలండి. అమ్మవారికి అలంకరణ కూడా నేనే చేసుకోవాలి. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను. మా అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోతుంది ఉదయాన్నే 7 గంటలకి. అలాగే మా వారు పని మీద బయటికి అయితే వెళ్ళిపోతారండి. అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఇంకా ఉదయం నుంచి ఉపవాసం ఉండి అన్ని పనులైతే చేసుకున్నాను. తర్వాత మళ్ళీ కంఠ స్నానం చేసుకున్నానండి. ఉదయం మామూలు తల స్నానం చేసుకున్నాను, సాయంత్రం కంఠ స్నానం అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత ఎర్ర రంగు చీరనైతే కట్టుకున్నాను. అయితే ఈ చీర మా అన్నయ్య శారీ ఫంక్షన్లో పెట్టారండి. అయితే ఈ చీర చూసినప్పుడల్లా చాలా బాధ వేస్తూ ఉంటుంది. ఎందుకంటే మా అన్నయ్య మా దగ్గర ఇప్పుడు లేరండి. కరోనా వచ్చినప్పుడు మా అన్నయ్య కాలం చేశారండి. కాబట్టి ఈరోజు ఎర్ర రంగు చీర కట్టాలి కాబట్టి ఈ చీరనైతే కట్టుకున్నాను. అయితే 4 వారాలు నేను మొదటిసారిగా పూజ చేసేటప్పుడు కొన్నాను, ఆ చీరని కట్టుకున్నానండి. అయితే ఈరోజు ఉద్యాపన కాబట్టి ఈ విధంగా ఈ చీరనైతే కట్టుకున్నానండి. అలాగే వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అమ్మవారి కోసమని 1 గ్రామ్ గోల్డ్ నెక్లెస్ అయితే తీసుకున్నాను. ఆ నెక్లెస్ అమ్మవారికి వేసి ఈరోజు నేను వేసుకున్నానండి. ఆ తర్వాత మా వారు కూడా ఇంటికైతే తిరిగి వచ్చేసారు. ఇద్దరం కలిసి పూజనైతే చేసుకుంటున్నాము. అయితే మనం వ్రతం చేసేటప్పుడు ఖచ్చితంగా దంపతులు ఇద్దరు కూర్చొని పూజ కనుక చేసుకుంటే, వ్రతం చేసుకుంటే పూజ ఫలితం సంపూర్ణంగా వస్తుంది. కాబట్టి ఉదయాన్నే మా వారు బయటికి వెళ్ళేటప్పుడు చెప్పానండి. కనుక గంట ముందే వచ్చేసారన్నమాట. ఇక తను కూడా ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఇద్దరం పీటల పైన కూర్చొని పూజనైతే ప్రారంభం చేసుకున్నామండి. అయితే వైభవలక్ష్మీదేవి వ్రత కథల్లో స్వయంగా అమ్మవారే చెప్పిన ఒక విషయం అయితే ఉందండి. అది తూచా తప్పకుండా ఏ ఇంట్లో అయితే పాటిస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోనే నేను స్థిరంగా ఉంటాను అని అమ్మవారే స్వయంగా చెప్పింది. ఆ విషయం ఏమిటంటే, అదేమిటంటే యత్రాభ్యాగత దాసమాన చరణ ప్రక్షాళనం భోజనం సత్సేవాసీతు దేవతార్చనా విధి సత్యం గావం పాలనం ధాన్యానామపి సంగ్రహన్ నకలహశ్చితాతు రూపప్రియ దృష్టిం ప్రసార వాసామి తత్ర స్తదేతర నిష్ఫల. అంటే అర్థం ఏమిటంటే వైభవలక్ష్మీదేవియే స్వయంగా చెప్పింది. అంటే ఏ ఇంటిలో వారైతే అతిథి అభ్యాగతులకు దాసుల వలె నుండి వారి పాదాలు కడిగి ఆ తీర్థం శిరస్సున చల్లుకొని తమ కన్నా ముందుగా వారికి భోజనాదులు నేర్పరిచి తదనంతర శయ్యపాద సేవాదులు చేస్తూ ఉంటారు. ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా అర్పింపబడుతూ ఉంటారు. ఏ ఇంట అసత్యం పలకరో, ఏ ఇంట గోపోషణం గోపూజ జరుపుతూ ఉంటారు, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతుందో లేదా దానం చేసేటంత సమృద్ధిగా ఉంటుందో, ఏ ఇంటిలోని వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంటి ఇల్లాలు నిరాడంబరి అయి నిత్య సంతోషిగా ఉంటుందో ఆయా ఇండ్లలో నేను సుస్థిరనై ఉంటాను అని అర్థం. కాబట్టి సదాచారాన్ని సౌశీల్యాన్ని పాటించాలి. ఈ విధంగా అమ్మవారే స్వయంగా వ్రతకథలో చెప్పింది. ఎవరికి చెప్పిందంటే శీల, గుణశీల, సుశీల, విశాల ఈ నలుగురు అక్క చెల్లెలకు అమ్మవారే స్వయంగా వృద్ధామాత రూపంలో వచ్చి చెప్పింది. కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగానే అమ్మవారి చెప్పిన ప్రకారంగా వ్రతాన్ని ఆచరించి పూజను చేసుకున్నారు. కాబట్టి వాళ్ళకి కరుణించి అన్ని రకాల సమస్యలను తాను దగ్గర ఉండి చేయి పట్టుకొని ముందుకు నడిపించింది. సమస్యలన్నిటినీ దూరం చేసింది. తిరిగి పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి వచ్చేలా చేసింది. అలాగే వాళ్ళ జీవితంలో పోగొట్టుకున్న వైభవాన్ని తిరిగి ప్రసాదించింది. కాబట్టి మనం కూడా ఆ వైభవలక్ష్మి మాత పాదాలను పట్టుకొని అమ్మవారిని శరణు కోరితే ఖచ్చితంగా అమ్మ మన కోరికలను కొంగు బంగారం చేస్తుంది. ముఖ్యంగా మనం పూజ చేసేటప్పుడు శుచి, శుభ్రత, అలాగే ఆసత్యం పలకకూడదు. ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండాలి. చీటికి మాటికి కయ్యానికి దిగకూడదు. మన ఇంటికి అతిథులు ఎవరు వచ్చినా సరే వాళ్ళ మనసు బాధపడేలాగా మన ప్రవర్తన ఉండకూడదు. కొంతమంది ఏదో ఒక రకంగా సూటిపోటి మాటలతో వాళ్ళ మనసు బాధపడేలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా కనుక చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండదు. ఒకవేళ వచ్చినా ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతుందే తప్ప మన ఇంట్లో మాత్రం నిలవదు. కాబట్టి అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు భక్తి, శ్రద్ధ, శుచి, శుభ్రత, అలాగే మన మనసులో ఎవరిపైన ఎలాంటి స్వార్థం కానీ అసూయ కానీ ఉండకూడదు. ఎలాంటి కల్మషం లేకుండా నిర్మలమైన మనసుతో ఎవరైతే ఉంటారో అలాంటి వారి ఇంట్లో వైభవ లక్ష్మీదేవి ఎప్పుడూ నిరంతరం స్థిరంగా ఉంటుంది. ఎలాంటి కష్టం వచ్చినా సరే అమ్మ మన చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తుంది. ఉదాహరణకి మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు వెళ్ళే మార్గంలో ముళ్ళు కనుక కనిపిస్తే మనం ఎలాగైతే ఆ ముళ్ళును తీసి పక్కన పడేసి ముందుకు ఎలాగైతే నడుస్తామో వైభవలక్ష్మి మాత పాదాలు పట్టుకున్న వారి జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ కష్టాన్ని మనం ముళ్ళును ఎలాగైతే తీసి పక్కన పడేసి ముందుకు నడుస్తామో ఆ విధంగానే ఆ కష్టాన్ని అమ్మ తీసి పక్కన పడేసి మనల్ని దగ్గర ఉండి చేయి పట్టుకొని ముందుకు నడిపిస్తుంది. కాబట్టి వైభవలక్ష్మి మాతను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నమ్మకంతో అమ్మను శరణు కోరుకోవాలండి. అప్పుడు మనం కోరిన కోరికను కొంగు బంగారం చేస్తుంది ఆ వైభవలక్ష్మి మాత. కాబట్టి నేను కార్తీక మాసంలో వచ్చే మొదటి శుక్రవారం నుండి ప్రారంభమైతే చేసుకున్నానండి. ఒక వారం అయితే బ్రేక్ అయ్యింది. లేదంటే కార్తీక మాసం వెళ్ళే ముందు వచ్చే శుక్రవారం పూజ కంప్లీట్ అయ్యేది, ఉద్యాపన చేసుకునేదాన్ని. కానీ ఒక వారం బ్రేక్ కావడం వలన మార్గశిర మాసంలో మొదటి శుక్రవారం రోజు ఉద్యాపన అయితే చేసుకున్నాను. అమ్మవారికి మార్గశిర మాసంలో కూడా పూజ అందుకోవాలని ఉందేమో కాబట్టి ఒక వారం అయితే బ్రేక్ అయ్యింది.
మార్గశిర మాసంలో మొదటి లక్ష్మీ గురువారం అమ్మవారికి ఆరాధన చేసుకున్నాను. అలాగే రెండవ రోజు శుక్రవారం రోజు వైభవలక్ష్మి మాత ఉద్యాపన ఈ విధంగా చేసుకున్నానండి. అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం, అలాగే నా దగ్గర ఉన్న పువ్వులతో అలంకరణ, అలాగే అమ్మవారి దగ్గర 108 నాణేలతో వైభవలక్ష్మి అష్టోత్తరం కూడా చదువుకున్నాను. అలాగే మహాలక్ష్మి అష్టకం చదువుకున్నాను. అలాగే కనకధార స్తోత్రం కూడా పారాయణ చేసుకున్నానండి. తర్వాత నేను ముందుగా చేసుకున్న పిండి వంటలైతే అమ్మవారికి నివేదన చేసుకున్నాను. అలాగే సంపూర్ణ తాంబూలం కూడా సమర్పించుకున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టి సమర్పించుకున్నాను. తర్వాత అమ్మవారికి కర్పూర నీరజన హారతి కూడా సమర్పించుకున్నానండి. ఆ తర్వాత వ్రతకథ చదివిన తర్వాత పంచహారతి కూడా సమర్పించుకుంటున్నాను. నిజంగా మన జీవితంలో ఒక అద్భుతం జరగాలి అంటే ఖచ్చితంగా మనం అమ్మవారి శరణు కోరాలండి. అమ్మవారి పాద సేవ చేసుకోవాలి. అప్పుడే మన జీవితంలో ఒక వెలుగు అనేది వస్తుంది. అలాగే మన జీవితంలో వైభవం అనేది కలుగుతుంది. ఆకస్మిక ధన ఆకర్షణ, అఖండ ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా ప్రసాదిస్తుంది వైభవలక్ష్మి మాత. అయితే కర్పూర నీరజన హారతి సమర్పించిన తర్వాత వ్రత కథ అయితే నేను మా వారు ఇద్దరం అక్షింతలు చేతిలో పట్టుకొని కథ అయితే చదువుకున్నాము. చదువుకొని అమ్మవారి పాదాల దగ్గర వేసి మా శిరస్సును కూడా కొద్ది కొద్దిగా వేసుకున్నామండి. ఆ తర్వాత పంచహారతి సమర్పించే ముందు మా ఇంటి పక్కన ఉన్న వరలక్ష్మి గారు అయితే కరెక్ట్ పంచహారతి సమర్పించే ముందు అక్కడికైతే వచ్చారండి. కాబట్టి ఇద్దరం కలిసి పంచహారతి సమర్పించుకున్నాము. శ్రీ త్రిపుర సుందరికి మణిద్వీపవాసినికి జయమంగళం నిత్య శుభమంగళం. ఓంకార రూపినికి రింకార వాసినికి శ్రీంబీజవాహినికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదలు నొసగేటి శ్రీనగర సింహానేశ్వరికి జయమంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసొచ్చి మ్రొక్కేటి శ్రీరత్న సింహానేశ్వరికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. ఈ విధంగా అమ్మవారికి పంచహారతి కూడా సమర్పించుకున్నానండి. తర్వాత మళ్ళీ కర్పూర నీరజన హారతి సమర్పించాను. ఆ తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. నేను ఖచ్చితంగా ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, అలాగే శుక్రవారం మంగళవారం రోజు ఇంట్లో పూజ అయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటానండి. మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ముందు మనం భర్త పాద సేవ చేసుకుంటేనే ఆ పూజ ఫలితం అనేది సంపూర్ణంగా వస్తుంది. కాబట్టి నేను ఖచ్చితంగా ఆ విధానాన్ని ఆచరించుకుంటూ వస్తున్నానండి. ఒక్కసారి చాగంటి కోటేశ్వరరావు చెప్పినప్పుడు విన్నాను. అప్పటి నుంచి ఆ విధానాన్ని పాటించుకుంటూ వస్తున్నానండి. ఈ విధంగా నేను 5వ వారం వైభవలక్ష్మి మాత వ్రతం చేసుకున్నాను. ఉద్యాపన ఈ విధంగా చేసుకున్నానండి. అయితే ఈ వీడియో తర్వాత ముత్తైదులకు పాదసేవ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే వాళ్ళకి తాంబూలం ఏ విధంగా సమర్పించుకున్నాను, అలాగే వాళ్ళకు నేను తయారు చేసిన పిండి వంటలు ఏ విధంగా పెట్టుకున్నానో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియోలో పెట్టాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఆ వీడియోను కూడా ఖచ్చితంగా చూడండి. అలాగే నా పూజ విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే నేను మా వారు ఇద్దరం పూజ మొత్తం అయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. ఈ విధంగా మా వైభవలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మా ఇంటికి వచ్చిన ముత్తైదులకు పాదసేవ కూడా చాలా బాగా చేసుకున్నానండి. వైభవలక్ష్మి వ్రతంలోనే ఉంది. మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు పాదాలను కడిగి ఆ నీళ్లను శిరస్సున ధరించి ఆ తర్వాత వాళ్లకు కాళ్ళకు పసుపు, అలాగే పారాణి, అలాగే పసుపు, కుంకుమ, గంధం, ఆ తర్వాత తాంబూలం సమర్పించి వాళ్లకు ఏదైనా తీపి పదార్థం తినిపియాలండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. అమ్మవారి పాదాలు కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అవి కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అమ్మవారి పాదాలు చిన్న చిన్న పాదాలు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో నిజంగా చూస్తూ ఉంటే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరికొద్ది మందిని ఈ వీడియోను షేర్ చేయండి, వాళ్లకు ఉపయోగపడుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you.